Okay okay. Single జత లేదండి.
ఓ పక్కన ఇక్కడే మాదన్న ఇక్కడే భుజం మీద.
ఎంతకైపోయిందన్నా రమ్మన్నా? ఎంతకైపోయింది?
4 రోజులు పట్టుకున్నాడు ఆడు.
అవునా? వాళ్ళే పట్టుకుంటారా? కాలేదా? మీరేనా తీసుకుంది? ఓకే, తీసేసుకున్నారా మీరు?
హలో
ఎక్కడి నుంచి వచ్చారు?
చిత్తర్ సైడ్ మాది.
చిత్తూరు సైడ్. చిత్తూరు సైడా చిత్తూరు సైడ్?
చిత్తర సైడ్, పెద్దవడూరు మండలం.
పెద్దవడూరు మండలం. దీని జత ఉంది సేమ్ ఇట్లానే ఉంది.
ఉండాలి. వాడే.
వాడేనా? మీ పేరు?
నా పేరు రవి.
రవికుమార్. ఓకే.
వస్తాడు, డబ్బులు మన దగ్గర తీసుకొస్తాడు.
Pattikonda మార్కెట్లోన సోమవారము 19వ తారీఖు జరిగినటువంటి ఎద్దైతే మరి ఆల్రెడీ తాపిలి రాంబాబు అన్న గారు వచ్చేసినారు.
మళ్ళీ ఆడు నాకు అదంటే అందుకే నేను అప్పుడు చెప్పిన.
ఇంక ధర అంటే ఇంకా 60 పైన అన్నట్లు మాట్లాడుతున్నారు. 66, 70 అట్లా అంతే.
డబ్బులు.